జానీ ఎరిక్సన్ టాకర్ అనే సహోదరి ఉందండి. ఈమె పదిహేడేళ్ల వయసులో స్విమ్మింగ్ చేస్తున్నప్పుడు ఒక లోతైనటువంటి వాటర్లోకి దూకినప్పుడు మెడ భాగం విరిగిపోయింది, ప్యారలైజ్ అయిపోయిందండి. దేవుడి మీద చాలా కోపగించుకుందండి. దేవుడే ఉంటే నన్ను ఎందుకు ఇలా చేశాడు? తన జీవితకాలం అంతా కూడా వీల్ చైర్కి అంకితం అయిపోయిందండి. కోపగించుకున్న తర్వాత విశ్వాసంలోనికి రావడం మొదలుపెట్టిందండి. ఎంత కోపగించుకుందో అంత డీప్ ఫేత్లోకి వెళ్ళిపోయిందంట. ఈమె వరల్డ్ వైడ్ స్పీకర్గా వాడబడ్డం, వికలాంగులు ఎవరైతున్నారో వారి మధ్య అద్భుతమైనటువంటి పరిచయం చేసింది, చేస్తుంది ఆవిడ. ఇప్పటికీ కూడా బ్రతుకుండే ఆవిడ. ఈమె ఏమంటదంటే పదిహేడేళ్ల మంచి టీన్ ఏజ్ లో ప్యారలైజ్ అయిపోతే యాభై ఐదు సంవత్సరాలు వీల్ చైర్కి అంకితం అయిపోతే my suffering has drawn me closer to Christ అంటది. నేను పడుతున్నట్టు ఈ బాధ ఏదైతే ఉందో నన్ను దేవునికి ఇంకా అత్యంత సన్నిహితంగా అత్యంత దగ్గరగా తీసుకెళ్తుందంట. దేవుని బిడ్డలకు ఎప్పుడు కూడా డిజాస్టర్ కూడా ఒక మేలుకరంగా మార్చేస్తాడంట దేవుడు. అంత కోపగించుకుని ఈమె డీప్ ఫెయిత్లోకి వెళ్ళిపోయిందంట. ఇంకా ఒక వ్యక్తి దేవుడు లేకుండా, దేవుని విశ్వసించకుండా నిలబడి నడవగలిగేట కంటే దేవుణ్ణి కలిగి ప్యారలైజ్ అవడం హ్యాపీ అంటది.